బేబీ, ప్రియా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తనకి ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చాడంట.
అవునా?
రేపు నా బర్త్డే కదా, నాకే ఐఫోన్ గిఫ్ట్ ఇవ్వు.
ఏంటి ఐఫోనా? నేనే ఈ పగిలిపోయిన ఫోన్ వాడుతున్నా.
అవన్నీ నాకు తెలీదు, నాకు ఐఫోన్ కావాల్సిందే.
నా దగ్గర డబ్బులు లేవు సానియా.
రేపు నాకు కాల్ చేసేదైతే ఐఫోన్ తీసుకునే కాల్ చేయి, లేదా బ్రేకప్.
అది కాదు సానియా, సానియా ఆ ఫోన్ ఎంతన్నా?
అదా బ్రో, అరవై వేలు.
సరే మరి వస్తామన్నా.
అరవై వేలు ఎక్కడి నుంచి తెస్తావురా?
అమ్మని అడుగుతారా? మా
పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళావు నాన్న? తిందురా.
నాకొద్దు మా, నువ్వే తిను. నాకు అరవై వేలు కావాలి.
అరవై వేలా? నా దగ్గర లేవురా.
అలా అనకుమా, నాకు ఇప్పుడు కావాల్సిందే.
ఉన్న మూడు లక్షల అప్పు ఎలా తీర్చాలని నేను అనుకుంటే మళ్ళీ అరవై వేలు ఎక్కడి నుంచి తేవాలి?
అవన్నీ నాకు తెలీదు మా, కావాల్సిందే.
నా వల్ల కాదురా.
మా
ఫోన్ తీసుకునే కాల్ చేయి, లేదా బ్రేకప్.
మా
ఏంట్రా ముందు అది తీసే.
నువ్వు డబ్బులు ఇస్తా అంటే నేను తీస్తా, లేదా కోసుకుంటా.
ఇది తీసుకో, నువ్వు చెప్పిన డబ్బులు వస్తాయి. ఫస్ట్ అది తీసేరా. రే రే అన్నమన్నా తినేసి వెళ్ళరా.
నాకు ఆకలిగా లేదు మా. బేబీ కళ్ళు మూసుకో.
వావ్, నాకు తెలుసు బేబీ నువ్వు తెస్తావని.
అందరికంటే నాకు నీ హ్యాపీనెస్ ఇంపార్టెంట్.
అవును, షాపింగ్కి బెంగళూరుకి టూ డేస్ వెళ్తున్నా, వస్తావా?
వస్తాను.
బట్ వన్ కండిషన్, అక్కడికొచ్చి కూడా అమ్మతో మాట్లాడుకున్నట్టయితే రావద్దు.
లేదు లేదు మాట్లాడను.
సరే, ఈవినింగ్ కాల్ చేస్తా, బస్ స్టాండ్కి వచ్చేసి. మనం టూ డేస్ అక్కడే ఉండాలి. మాట ఇచ్చావు మాట్లాడనని, టూ డేస్ నా దగ్గరే పెట్టుకొని రిటర్న్ వచ్చినప్పుడు ఇస్తా.
సరే.
రెండు రోజుల తర్వాత.
ఇదిగో నీ మొబైల్, నేను ర్యాపిడోలో వెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో. బాయ్.
ఎక్కడున్నావురా?
బస్ స్టాండ్ దగ్గర ఉన్నారా, తీసుకెళ్దువు.
ఇన్ని రోజులు ఏమైపోయారా?
అది లేదే, ఏమైందిరా?
అమ్మని చూసావా? చూపిస్తారా?
రీ ఇలా కదరా.
మూసుకొని కూర్చోరా.
రీ ఇక్కడెందుకు తీసుకొచ్చావు? అమ్మ ఎక్కడుందో చెప్పురా.
అమ్మని చూస్తానన్నావు కదా, అదిగో అమ్మ. అమ్మ చివరి చూపు కూడా చూడలేదు కదరా.
ఈ కాలంలో తల్లి కంటే రెండు రోజుల ప్రేమే గొప్పదైంది కదరా మీకు.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.